నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, నిన్న రాజాబాబు వీడియో పెట్టాను కదండి. రాజా ఛానల్లో కూడా చాలా బాగా చెప్తున్నాడండి, అన్ని మొక్కల గురించి కూడా వివరిస్తున్నాడు. ప్రతి ఒక్కరు మొక్కలు పెంచుకోవాలనే తన ఆలోచన నాకైతే నచ్చిందండి. తను ఎంతోమందికి మొక్కలు ఇచ్చాడండి. అలాగే అతను చూడాలని వెళ్ళాను. నేనైతే కొన్ని మొక్కలు తెచ్చాను. నేను ఈ ఐదు సంవత్సరాల నుంచి మొక్కలు కొనటానికి వెళ్తున్నాను, కానీ నాకు మొక్కల గురించి వివరాలు చెప్పని వాళ్ళు లేరు. తర్వాత ఏ మొక్క ఎంత అన్నది చూసి రేట్లు కొని కొని బేరమాడి మరీ తెచ్చేదాన్ని నేను. కొన్ని రేట్లు ఎక్కువైతే వద్దు అని పక్కకు పెట్టుకున్న కొన్న రోజులు కూడా ఉన్నాయండి. నేను డ్రాగన్ ఫ్రూట్ అడిగితే నాలుగు వందలు చెప్పారండి, కొనలేదు. అలాంటిదండి రాజాబాబు నర్సరీలోనండి చాలా వీలుగా ఉన్నాయండి. నేనైతే బేరం కూడా ఆడలేదు, చక్కగా సరసమైన ధరకిస్తున్నాడు. మీలో ఎవరైనా మీకు అవసరమైతే ఆన్లైన్ సర్వీస్ కూడా ఉందటండి. రాజాబాబు నర్సరీలో తీసిన వీడియోలో నేను ఫోన్ నెంబర్ ఇచ్చానండి. ఆ వీడియో లింక్ ఈ వీడియోలో ఇస్తాను. మీరు ఎవరైనా అవసరమంటే ఆ రాజాబాబు నెంబర్ తీసుకుని మాట్లాడండి. మీకు ఏ మొక్కలు కావాలంటే ఆ మొక్కలు మీకు పంపిస్తాకే ఉన్నారు. కానీ మరీ ఒకటి రెండు కాకుండా నాలుగైదు మొక్కలు ఉండేటట్టు చూసుకోండి. లేదా మీ ఫ్రెండ్స్ మీరు కలిసి తెప్పించుకున్నా పర్వాలేదు, ఛార్జీలు తగ్గుతాయి కదండి. అలానే కొన్ని మొక్కలు తీసుకున్నానండి. నాకు రాజాబాబు కొన్ని సూచనలు కూడా చెప్పాడు. అలా నేను కూడానండి చిన్న చిన్న పొరపాట్లు చేశానండి. ఆ పొరపాట్లు ఏటో ఈ వీడియోలో చెప్తాను. నేను నేను చేసిన పొరపాటు ఇంకెప్పుడు ఎవరు చేయకండి. కొత్తగా మొక్కలు కొనుక్కున్నవారు, గార్డెన్ చేసేవాళ్ళు ఈ చిట్కా ఫాలో అవుతే వేసిన ప్రతి మొక్క మనకే సులువుగా పెరుగుతుందండి. అలాగే నేను సింపుల్గా మట్టి కలిపే విధానం కూడా మీకు వీడియోలో చెప్తాను. సరేనండి, ఎక్కెందుకు ఆలస్యం, మనం వీడియోలోకి వెళ్ళిపోదామా? వచ్చి ఇదిగోనండి, మనకి ఇక్కడ ఎనిమిది మొక్కలు ఉన్నాయండి. ఎనిమిది మొక్కలకి మనకు ఉండే కుండీలు ఆరు ఎన్నో ఉన్నాయి. కత్తిమ వాటినండి నేను కవర్లో వేస్తానండి. మనకే మా వంటలక్క బకెట్లు ఇస్తానంది, నాకు ఆ బకెట్లో తర్వాత వేసుకుందాము, ప్రస్తుతానికి కవర్లోకి మార్చేద్దాం. ఈ కవర్లో ఉంచితేనండి వీటికి ప్లేస్ సరిపోదండి, మనం వెంటనే మార్చుకుంటేనే బాగా చిగుర్లు వస్తాయి. ఇదిగోనండి, ఈ డ్రమ్ములో నేను కిచెన్ వేస్ట్ కంపోస్ట్ చేసుకుని నేను కింద నుంచి వచ్చిన వాటర్ని మొక్కలకి ఉపయోగించుకుని చక్కగా మనకే దీంట్లో చాలా వానపాములు ఉన్నాయండి. ఎంత చక్కగా అయ్యిందో చూడండి కంపోస్టు. కానీ చాలా ముద్దగా ఉందండి. మనం దీన్నండి పాత మట్టి ఉందండి మన దగ్గర, ఆ పాత మట్టిలో వేసి కలిపేసి మనం మొక్కలైతే పెట్టేసుకుందాము. ఇందులో చాలా రకాలైతే వేసానండి. ఇలా కోసేసానండి. కోసేసి దీనికి బె మూత ఉంటే బాగుండు, లేదు కదా, మనకి ఐడియాలు కొరవేటండి. ఇక్కడ చిన్న బెజ్జం ఉంది కదండి, మనం ఆర్టిస్ట్ బాటిల్ని ఇలా కట్ చేశానండి. ఇలా పెట్టా. ఇది చూసారా, ఇది ఈ ప్లేట్ అండి నాకు ఎందుకు ఉపయోగపడతలేదండి. అసలు ఇది ఎందుకు వచ్చిందో ఎప్పుడో మా వారు కొనుక్కొచ్చారు. దీనైతే మూతగా అడుగుని ఇలా ఇలా పెడుతున్నానండి. చూసారా ఇలా. ఇప్పుడండి దీంట్లో ఒక వరుస కొబ్బరికాయ డొక్కలైతే వేస్తానండి. ఇలా పెట్టడం వలనండి మనకి నీరు కొంచెం లాక్కునండి మొక్కకి ఇస్తుంది. కానీ అలాగని ఎక్కువ వేయొద్దండోయ్, ఎక్కువ వేసినా ఈ మొక్క నీరు ఎక్కువ లాగేసుకుని చెట్లకి చాలా ఇబ్బంది కలిగించే అవకాశం ఉంది. ఇంతేనండి, ఇంతకంటే ఎక్కువ వేయను. దీంట్లో కూడా అలానే వేస్తాను. అంటే కోకోకోలా కేసుల మీద పెడుతున్నానండి. మనకి ఎక్కడికి కావాలనుకున్నా దీన్ని ఇలా తీసుకుని మనం ఈ వీటితో తీసుకుని వెళ్ళొచ్చు. అయితేనండి అడుగున ఒక్క ఒక్క కొబ్బరికాయ వేసాను కదండి. కుండీ పెద్దది కాబట్టి మన తోటలో తీసేసిన టమాటా చెట్లు అంటే ఎక్కువైతే వేయొద్దండి. ఇదేమోనండి తులసి మొక్క అండి. బంతి మొక్కలు కానీ ఇలాంటివి మనకి దొరికితే వేసుకుంటే నెమటోడ్స్ రాకుండా ఉంటాయండి. తర్వాత మనం మట్టి ఎండబెట్టాం కదండి, ఇలా ఎండబెట్టడం వలన కూడా నెమటోడ్స్ రాకుండా ఉంటాయి. ఇలా వేయటం వలనండి మనకు మట్టి కలిసి వస్తుందండి. పదిహేను రోజుల క్రితం ఈ కుండీని రెడీ చేసుకుంటామైతే అసలు మనం కంపోస్ట్ కూడా వేయవలసిన పని లేదు. కానీ మనం ఇప్పుడు ఇప్పుడు అనుకున్నాం కాబట్టి దీనికి అడుగున పాత మట్టి వేద్దాం. మనం కంపోస్టు కిందకి వెళ్తుంది కానండి, పైకి రాదు కదా. అడుగునే కంపోస్ట్ వేస్తే ఇది నీటిలోంచి కిందకి వెళ్ళిపోతుంది కదండి. పిట్టలు చూసారు ఎలాగ అరుతున్నాయో. మన తోటలో పిచ్చుకలు గూళ్ళు కట్టుకున్నాయండి. నువ్వు మాట్లాడకు, మా పని మేము మేము అల్లుకోవాలి గూడు అంటున్నాయో ఏటో మరి. ఎలా అరుస్తున్నాయో చూడండి. రొంప తగ్గుతలేదండి, వాయిస్ అస్సలు బాగాలేదు. సహ నా మాట నాకే అర్థం అవుతలేదు. ఇలా పాత మట్టి వేసాం కదండి. మొన్న నేను పుచ్చకాయ ముక్కలనే వేసానండి ఇందులోని. ఎలా అయిపోయిందో చూడండి.
పుచ్చకాయ అండి మూడు రోజులకి అయిపోద్దండి అలా. ఇది మరి ఈ కుండీ ఇలాగే ఉంచితే అండి మనకి మొక్క వేయటానికి పనికిరాదు. ఇది పెద్ద కుండీ కాబట్టి పర్వాలేదు. ఇలా ఇందులో వేసేస్తున్నాను. ఇప్పుడు ఆ చిన్న కుండీలకి మాత్రం మరోలా కలపాలండి. పూర్తిగా అయిపోయిన కంపోస్టు మట్టి కలిపి పెడతాను చిన్న కుండీలకి. ఇది పెద్ద కుండీ కాబట్టి అడుగును ఉంటుంది కాబట్టి ఇలా వేశానండి. ఇది వేడి రాదు అంత పైకి. ఇప్పుడు మనం ఇది చూసారు కదా, ఇలా ఇదిగోనండి ఇలా. ఇప్పుడండి ఈ కంపోస్టు మట్టి కలిపిన మట్టిని ఎత్తుతాను. ఇలా చేయటం వలనండి మనకి కొంచెం మట్టి కలిసి వస్తుంది. ఎంత మట్టి కంపోస్టు కలపాలంటే కష్టం కదా. వేపపిండి ఇలా సగంలో వేస్తున్నానండి వేపపిండి. మనీ ఆ తర్వాత మొక్క అయిపోయాక కూడా వేద్దాం. ఇలా మనం ఈ మట్టిలోనండి సగం పాత మట్టి, సగం ఏమోనండి మనం అన్ని రకాల కిచెన్ వేస్ట్ అండి ఇది. ఇలా దీన్ని దాన్ని కలిపేసి నేను కుండీలకైతే ఎత్తేస్తాను. మీకు అన్నీ ఉండి ఇలా కలుపుకోటానికి ఉంటే ఇలా కలుపుకోండి, లేదనుకోండి మీరు ఏం చేస్తారంటే ఒక లేరు పాత మట్టి, ఒక లేరు కంపోస్టు వేసి కూడా కలిపేసుకోవచ్చు. ఇలా కలిపేసుకుని ఇప్పుడు మనం ఈ కలిపిన మట్టినండి మీకు ఉంటే వేపపిండి వేసుకోండి, ఇలా లేదనుకోండి చెట్టు పైన మనం మొక్క వేశాక తర్వాత పైన వేసి చిన్న మట్టి కప్పేయచ్చు. మనం కొత్త బకెట్ అనుకోండి, ఒక్క బకెట్లో ఒక్క చె కొబ్బరి ఒక ముక్క అండి అంతే వేసేసి ఇందులో మనం అన్ని రకాల కలిపిన మట్టిని ఎత్తేసుకుందాం. ఇలా మనకి కుండీ సైజుని బట్టి కొబ్బరి డొక్కలను అయితే పెట్టాలండి. అలా అని చిన్న కుండీకి ఎక్కువ పెట్టేసామనుకోండి మన మొక్కలకి నీళ్ళు ఎక్కువైపోతాయి. ఇలా ఎత్తేసుకున్నాం కదండి. మనం ఇప్పుడు మన వేపపిండి అయితే కాస్త వేద్దాం. నేను సగం అయ్యాక వేస్తున్నానండి. ఇలా ఇలా పక్కన పెట్టుకుందాం. ముందుగా మనమండి తెల్ల నేరేడు వేద్దామండి. చూసారా, తెల్ల నేరేడు పూత అయితే చాలా బాగుంది. ఈ కవర్లోనే ఉండటం వల్ల కొంచెం డల్ అయ్యింది. ఈ కుండీ సైజుకి తెల్ల నేరేడు అండి సరిపోతుంది. అయితే మనం ప్రతిసారి చేసేది ఏంటంటే మనం అడుగు మట్టి తీస్తున్నామండి. అయితే ఒక పెద్ద సైజు కవర్కే ఓకే, కానీ చిన్న సైజు కవర్కే అస్సలు అలా చేయొద్దని చెప్పాడండి. ఇక్కడ చిన్న తలంటికి లాంటి కొత్త కొత్త వేర్లు వస్తూ ఉంటాయి. ఇదిగోనండి చూసారా, తెల్లగా కొత్త కొత్త వేర్లు వస్తాయి. ఇది తీసేయటం వలన ఇక్కడ ఏమండి పాత వేర్లు ఉంటాయి, ఇక్కడ కొత్త వేర్లు ఉంటాయి. ఇవి తీయటం వలన మన చెట్టు అయితే డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది. అమ్మ నువ్వేమి తీయొద్దు, కవర ఒలిచేసి పెట్టే అన్నారండి. చూద్దామండి, మనం ఎవ్వరు అనుభవాలకే వాళ్ళకు ఉంటాయి కదా, మన అనుభవం చాలా చిన్నదండి. వేపపిండి వేసి ఇలా పైన వేసామనుకోండి, కొత్త వేర్లు కదండి, మనకే మొక్కకే మంచి పోషకాలు వేపపిండి ఇస్తుంది. ఇలా పెట్టేద్దామండి. మనం పెట్టేటప్పుడు అండి కొంచెం పక్కకైతే పెడుతున్నాము, ఎందుకంటే మనకి ఇక్కడ ఏదన్నా వేసుకోవటానికి ఉపయోగపడుతుందని కొంచెం పక్కకు పెడుతున్నాను. చూసారా, ఇప్పుడు మనం కలుపుకున్నది ఉంది కదండి, సగం మట్టి సగం కంపోస్టు. పాత మట్టి అండి ఇది. ఇలా ఎండబెట్టి చేసుకుంటే మన మొక్కలకే నెమటోడ్ సిబ్బంది అయితే ఉండదండి. అందుకే నేను ఇలా ఆరబెడతాను. ఇది రెండు రోజుల నుంచి నీళ్ళు పోయకుండా ఉంచానండి. మొక్కలు నాటే ముందు నీళ్ళు అయితే పోయకూడదట, గడ్డ కదులుతుందని పోయొద్దు అన్నారు. నేనైతేనండి ఇవన్నీ తెలియదండి నాకు. ఈ రాజాబాబు చెప్పాడు కదా, ఇది కూడా మీకు ఉపయోగపడుతుంది అని నేను ఈ వీడియోని రెండు రోజులు మొక్కలు వెయ్యకుండా నీళ్ళు ఆఫ్ చేశానండి. ఇలా ఇప్పుడు నీళ్ళు పోస్తే అండి, ఈ రెండు రోజుల నుంచి నీళ్ళు లేక ఈ చెట్టు అండి ఇప్పుడు మనం నీళ్ళు పొయ్యగానే రెపరెపలాడుతూ వచ్చేస్తుందండి. చూసారా, వర్షం వచ్చేటట్టుంది. ఇలా మనం మట్టి మనం ఎప్పుడు గుల్లగా ఉంచాలండి. మొక్క వేసేటప్పుడు అదమాలి, ఈ రెండు మర్చిపోకూడదండి. వేసేటప్పుడు ఈ కుండీలో మట్టి ఉందనుకోండి, ఈ మట్టిని తిరిగేసి ఇయ్యాలి, దీన్ని గుల్ల చెయ్యాలి. మనీ మనం మొక్క పెట్టేటప్పుడు నొక్కాలి, ఈ రెండు మర్చిపోకూడదు. ఇది కూడా మొక్కకి చాలా అవసరం అండి. చూసారా, మనం ఎప్పుడు కూడా గా గ్రాఫ్టెడ్ మొక్క అండి ఇలా పైనే ఉండాలండి. బత్తాయి కూడా ఉంది, దీంట్లో పప్పరపన చెట్టు వేద్దాం. బకెట్లో పెం నాటామండి. ఇదిగో చూసారా, ఇది బత్తాయి అండి. ఈ చిన్న బకెట్లో నాటుతు నాటుకున్నాను. అలాగే పనస కూడా చిన్న బకెట్లోనే నాటానండి. పనస, తీయటి నారింజ, కమలా అడిగాను కానండి, కమలా లేదన్నారు. తీయటి నారింజ అయితేనండి నాకు ఎప్పటి నుంచో ఈ చెట్టు మీద ఉందండి. ఇది చెరీ జాంకాయ. అసలు జామాకులా లేదండి ఇది చెరీ జాంకాయ అంటే నాకే అర్థం కావట్లేదు. అయితే ఈ మొక్క అండి ఒక రెండు వందలకి ఎంత ఇచ్చుంటాడండి. నాకైతే రేట్లు చాలా వీలుగా ఉన్నాయండి. నేనైతే బేరం ఆడలేదు, నాకు ఇంత ఇయ్యండి అమ్మ అన్నారు, అంత ఇచ్చేసానండి. మరి నేను రేట్లు చెప్పడం కరెక్టో కాదో నాకైతే అర్థం కావట్లేదు. నాకు ఈ చెట్టు అండి బయటకు అడిగితే ఐదు వందల దాకా చెప్పారండి. నాకైతే రెండు వందలు ఎంతో పడిందని అనుకుంటున్నాను నేను అన్ని మొక్కల మీద. నాకు కొన్ని మొక్కలకి డబ్బులు కూడా తీసుకోలేదండి. నేను ఒకే ఒకసారి ఒక ఆవిడ్ని ఎర్ర చెరుకు చిన్న గునిపియ్యమ్మ అని అడిగానండి. అడిగితే లేదు అందండి, పెద్ద చెట్టు ఇంటి ముందు పెట్టుకుని. నాకు అప్పటి నుంచి ఎవరిని అడగబుద్ధి కాదు నాకు. కానీ మా దగ్గరికి రావాలే కానీ నేను ఏ మొక్క ఇవ్వటానికైనా సరేనండి, కొమ్మ ఇవ్వ ఇవ్వటానికి ఏముందండి, చెట్టు అడిగితే బాధపడాలి. కానీ ఏంటోనండి జనం. ఇదిగోనండి, ఇది ఈ చిన్న ఏర్లు కదలకూడదమ్మా అంటున్నాడు. నేను ఇంతవరకు ఈ ముక్క తీసేసి పెట్టుకునేదాన్ని. అయితే దీంట్లో ఉన్న వేర్లు కదిలిపోయి మనకే మొక్క సరిగా గ్రోత్ ఉండదు అని చెప్తున్నాడండి. సరేనండి, చూద్దాం. మనం కూడా ఇలా చేస్తే మనం ఎలాగా మనం మొక్క రీపోర్ట్ చేసినప్పుడు అండి వేర్ల తల్లి భాగం అయితే పోతుంది. అప్పుడు వరకు ఇది బాగా పెరగాలి కదండి. మరి మనకే నేను ఈ కవర్లో వేస్తున్నానండి. మనకి ఈ కవర్లో కూడా చాలా బాగా పెరుగుతుంది. మనకి తర్వాత ఒక సంవత్సరం పోయాక మార్చుకోవచ్చు. సంవత్సరం వరకు ఈ చెట్టు ఇందులో చాలా బాగా పెరగచ్చు. చూద్దామండి. నాకైతే కుండీలు అయితే ఇప్పుడు అనుకూలంగా లేవు. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఈ కవర్ని జాగ్రత్తగా ఒక రెండు రోజులు నీళ్లు వేయకుండా ఆపేస్తే మనకి మట్టి కుదురులాగా వస్తుంది, దాన్ని వేసుకోవచ్చు. ఇలా అయితే నాటేశానండి, మొక్కలన్నీ కూడా వేసేసాను. కానీ ఇక్కడ నాకు ఒక మొక్క ఇచ్చారు. ఇది నూనె మొక్క అండి, వేర్లతో లాక్కొచ్చారండి. అసలు దీనికి మట్టి లేదు, ఏమీ లేదు. అయితే వారెవరో ఇస్తే నాటారట నేల మీద. నేను ఇది కొమ్మతో వేసిందేమో అనుకుంటున్నానండి. పూత అయితే వస్తుంది. నూనె ఇది క్యాన్సర్కి చాలా బాగా పనికొస్తుందటండి. ఈ మొక్క పూత వచ్చేసరికి నాకైతే ఎక్కడ లేని సంతోషం, హ్యాపీ. ఎందుకంటే ఇది ఎప్పుడో పూస్తుందేమో, ఎప్పుడో కాస్తుందేమో, చిన్న కవర్లో వేశానండి. దీన్ని మనం ఇప్పుడు కొంచెం పెద్ద కవర్లోకి లేదంటే ఈ బకెట్లోకి మార్చుకుందాం. అంతేనండి, మనం ఎప్పుడు కూడా ఇలా మార్చుకుంటూ ఉంటేనే బాగుంటుందండి. నేను చిన్న కవర్లో పెంచాను ఇప్పుడు వరకును, చాలా బాగా వస్తుంది. ఇప్పుడు మనీ ఈ బకెట్లో వేస్తున్నాను. మనం ఇంకాస్త అంత పెద్ద బకెట్లోకి మార్చుకుందాం.
ఇలా మొక్కలన్నీ వేసేసానండి. మా డాబా అంత చిందరవందర కింద ఉంది. ఇదంతా తుడుచుకునేటట్టు నాకు ఏ టైం అవుతుందో. కానీ మొక్కలకండి నీళ్లు మాత్రం ఎక్కువగా వెయ్యాలండి, చాలా ఎక్కువగా వెయ్యాలి. ఇలా వెయ్యాలి. ఈ చెట్లు కాస్తంత నీడను ఉండాలి. ఇక్కడ మనకి సేడినట్టు ఉంది కదండి, పర్వాలేదు, కాస్త నీడన ఉండాలి. ఉదయం సాయంకాలం నీళ్ళు వెయ్యాలి. ఇది నోని మొక్క. ఇదేమోనండి పనస, పనస కాయ ఉంది చూడండి బుల్లి. ఇది చూసారా, ప్యాషన్ ఫ్రూట్ అండి. ప్యాషన్ ఫ్రూట్ మాత్రం ఇవి మన అంటైతే కాదండి, ఇది మన కొమ్మల నుంచి ఏర్లేసింగ్ చేసినా కూడా మనకే తొందరగా కాచేస్తుంది. ఎయిర్లేసింగ్ చేయొచ్చు, లేదంటే కొన్నేమో కొమ్మలు మందులో గుచ్చి వాటిని పెంచుతున్నారు, అవి కూడా మనకి కాస్తాయండి. విక్కతో వేసినవి మాత్రం కొంచెం ఆలస్యంగా అయితే కాస్తుంది. ఇక్కడ పిచ్చికి గూడు కడుతుంది చూడండి పొట్లపాదుకి. అలానే ప్యాషన్ ఫ్రూట్ అయితే ఇక్కడ వేసానండి. ఈ ధర్మాకాల్ బాక్సులో వేశాను. ఇది ఇలా మనకి పందిరికి ఎక్కడానికి బాగుంటుందన్న ఉద్దేశంతో నేను వేసాను. పందిరి అయితే ఎక్కిద్దాము, దీన్ని అంటు కూడా కడదామండి. ఈ బాక్స్ అయితే మనకి మొక్కకి సరిపడగా ఉంటుందని అనిపిస్తుంది నాకు. ఇది ప్యాషన్ ఫ్రూట్ చక్కగా మనం ఇలా ఒక తీగ కట్టుకుంటే మొత్తం ఇదంతా అల్లేస్తుందండి. మనకి పాదు అల్లిందనుకోండి పందిరి, చక్కగా నీడైతే ఉంటుంది. చూసారా, ఇందులో వేసా. ఇదేమోనండి అడవి తులసి అండి. అడవి తులసి, తర్వాత ఒక స్ట్రాబెర్రీ, ఇంకా మనకి ఆయుర్వేద మొక్కలు ఉన్నాయమ్మా పట్టుకెళ్తారా అని అడిగారండి. మనకి ఇప్పటికే డాబా అంతా నిండిపోయిందండి. మనకి తెల్ల వావిలి, నల్ల వావిలి కూడా ఉంది. అయితే అవి మాకు కావాలి అంటే కూడా మాకు ఏటుగొట్టుని దొరుకుతాయండి. అందుకే నేను అవి ఇంక తెచ్చుకోలేదు. మరి ఇస్తున్నారు కదా అనుకుంటే మనకి మన తోటంతా కూడా ఇంక నిండిపోతుందండి, అందుకే తేలేదు. ఇది అడవి తులసి చెట్టు అండి, చాలా వెరైటీగా ఉంది కదా. మనం ఇదిగోనండి ఈ కుండీలు అయితే నాటేస్తున్నాను నేను. అంతే, మనం బాగా పెరిగాక మరో దాంట్లోకి మార్చుకుందామండి. ఇలా నాటేస్తున్నాను. చక్కగా అన్నిటికి నీళ్ళైతే వేసేద్దామండి. మీకు వేపపిండి లేదు అంటారా, ఇలా లేనప్పుడు ఇలా మనకి తెచ్చుకున్నాక ఇలా పైన కూడా వేసుకోవచ్చు. వేసుకుని మట్టిని ఇలా సర్దేసుకోవచ్చు. ఇది కింద నుంచి వేస్తాం కదా, పైనుంచి వేస్తాం కదండి, కింద వరకు వెళ్తుందండి. అదే మనం అడుగుని కంటే నాకైతే ఇలా బాగుంది అనిపిస్తుంది. మీకు ఎలా సులువైతే అలా చేసుకోండి. మా వారికండి ఈ చెట్లు చూశాక, ఇది చీమచింత చెట్టు అండి, ఈ పూత పూస్తాం చూసి సరే పళ్ళ మొక్కలు కూడా వేద్దాం నడు, మామిడి మొక్క ఎప్పటి నుంచో చెప్తున్నానండి, కాయిస్తాం మామిడి మొక్క అని నన్ను గదిమేవారండి. ఇప్పుడు ఈ నేరేడు చూశాక మా వారికి పళ్ళ చెట్లు వెయ్యాలని కోరికైతే వచ్చిందండి. నేరేడు ఇంగోనండి, కాయలు అయితే చక్కగా నిలబడ్డాయి, కాయ కాస్తాయండి. ఇక మనకే కాయలే కాయలు. చెట్టు అంతా పూత పూత అయితే ఎలా ఉంటుందండి చూసారా, ఎంత బాగుందో పూత, బంతిల్లాగా ఉన్నాయండి. ఇదిగోనండి చక్కగా కాస్తుంది. చూసారు కదండి, కొత్తగా నేర్చుకునేవారు. నేనైతే ఎంత సులువుగా మట్టి చేశానో చూసారా. ఒక కొన్నాళ్ళ క్రితం నేను కిచెన్ కంపోస్ట్ తయారు చేసుకున్నాను, ఇంకా మిగిలిపోయింది చూడండి. ఇప్పుడు పాత మట్టి రెండు కలిపానండి. మీకు ఈ రెండు కలిపి మొక్కలైతే నాటేసుకున్నాను. ఇంకో మీకు ఇప్పుడు వానపాములు చూపిస్తాను ఉండండి. ఇగోనండి వానపాములు అయితే భలే సదిరేసుకుంటాయండి. చూసారా ఎలా పరిగెడుతుందో. ఇంకా ఇది కూడా తిరగండి. ఇదిగోనండి ఏ సైజు ఉన్నాయో చూడండి వానపాములు. ఇది చూసారా, మన తోటలో దానికదే వచ్చిన రామ్ బలాకాయ చెట్టు అండి. ఇది రామ్ రామఫలం. ఈ చెట్టుని నేను చక్కగా దీన్ని చిన్న డబ్బాలో వేశానండి. చిన్న మొక్క చూసి కుదిరితే నాకు అంటుకట్టే విధానం వచ్చు కదండి, అంటు కడదాంలే అన్నట్టుగా దీన్ని ఇలా పెంచుతున్నాను. చూద్దామండి దానికి అది ఎందుకు వచ్చిందో. దీన్ని నేను తీయటానికి ప్రాణం అప్పలేదు. దీన్ని చిన్న బకెట్లో వేసేద్దామండి. చాలా జాగ్రత్తగా తీసి దీంట్లో నాటేద్దాం. మనం కంపోస్ట్ ఇచ్చాం కదండి ఈ మొక్కలకే, అంతా కూడా కంపోస్ట్ వేసి ఇచ్చాం కదా. ఈ మొక్కలకి మాత్రం ఏ లిక్విడ్ ఒక వారం పది రోజుల వరకు ఇవ్వవలసిన పని లేదండి. ఇవ్వద్దు కూడా, ఇవ్వటం కూడా మంచిది కాదు. ఇవి కొత్తగా వచ్చింది కదండి మన ప్లేస్లోకి, చక్కగా వీటిలో ఇమటటానికి మనకి పది పదిహేను రోజులు టైం అయితే పడుతుంది. అప్పుడు మనం జాజాయిగా కంపోస్టులతో పాటు లిక్విడ్లు కూడా ఇవ్వచ్చు. కానీ ఇప్పుడు వీటికి లిక్విడ్ ఇస్తే కొంచెం డిస్టర్బ్ అయితే అవుతాయండి. అందుకే నేనైతే నీళ్ళు మాత్రమే ఇస్తాను. కానీ ఇంత ఫుల్గా ఇవ్వాలండి మొదటిసారి వేసినప్పుడు. మనం చాలా గుల్లగా వేసాం కదా, ఈ నీళ్ళు వేయటంతో దానికి అదే చదురుకోవాలి. మనం చేతితో నీళ్ళు వేసాక నొక్కకూడదు, నొక్కామా దగ్గరికి అయిపోతుంది. మనం నీళ్ళు వేయనని చెప్పి మొక్కని అదిమి పట్టుకోవాలి, నీళ్ళు వేసాక అదమకూడదు. ఇక మనం వీటి పైన కూడా కొంచెం నీళ్ళు జిమ్మితే ఫ్రెష్గా అవుతాయండి. ప్రతి మొక్క కూడా కొంచెం డల్ అవుతుందండి. మొక్క మార్చి ప్లేస్ మారేసరికి డల్ అవుతుంది. చూసారా, నేను పెద్ద డ్రమ్లోనేమోనండి తెల్ల నేరేడు, తర్వాత పప్పర పనస వేశానండి. ఈ బకెట్లోనేమోనండి నేను తీయటి నారింజ, తర్వాత పనస. పనసకి ఇదైతే సరిపోదండి, పెద్ద బకెట్లో వేస్తాను. ఇలాంటి డ్రమ్ములు దొరికితే వేస్తాను.
నూనె మొక్క ఈ బకెట్లోనే వేశానండి. బత్తాయి ఇగోనండి, కాయలు ఉన్నాయి ఆల్రెడీ, కానీ ఈ కాయలు నిలబడవండి. తర్వాత చెరీ జామ ఈ చెట్లు ఇలా వేశానండి. మన తోటలో వచ్చిన మొక్క రామాఫలం మొక్కని అనుకుంటున్నానండి నేను ఇది. మరి లక్ష్మణ ఫలం అయితే ఇలా ఉండదండి ఆకు, రామాఫలమే. చూద్దామండి ఎంతవరకు ఏదో వద్దో, దానికదే వచ్చింది కాబట్టి మనం వీటిని ఉంచానండి. ఇప్పుడు మనం ఈ మొక్కలు వేయటం సులువేనండి, డాబా శుభ్రం చేయటం మాత్రం ఇది తుడవటానికి వస్తుంది నాకు శ్రమ. అయితే కంపోస్ట్ అయితే ఇంత మిగిలిందండి. అలానే అక్కడ ఈ కంపోస్ట్ మిగిలిందండి, మనం ఈ బెండ మొక్కలకైతే ఇచ్చేద్దాం. చూసారా కాయలు అయితే రెడీ అయినాయి. కొంచెం నాసుగా ఉన్నాయండి కాయలు. మనం వీటికి ఇప్పుడు ఈ కంపోస్ట్ ఇచ్చాను అనుకోండి, ఇగోనండి కాయలు అయితే ఇలాగున్నాయి చూసారా. చిన్న చిన్న చెట్లే బెండకాయలు అయితే కాచేస్తున్నాయండి. ఇదంతా కూడా ఒక గుప్పుడు చప్పుని ప్రతి చెట్టుకైతే ఇచ్చేస్తానండి. మనం ప్రతిరోజు వాటర్ మాత్రమే ఇవ్వాలి అంతే. చూసారు కదండి మనం కొత్తగా తెచ్చుకున్న మొక్కల్ని ఎలా నాటుకోవాలో మీకు చాలాసార్లు చెప్పాను, కానీ ఈ వీడియోలో కొత్తదనం ఉంది, నాకు తెలిసినవి కొన్ని చిట్కాలు ఉన్నాయి. ఇలా చేయటం వలన వేసిన ప్రతి మొక్క చక్కగా నాటుకుంటుందని ఒక నర్సరీ స్నేహితుడు చెప్పాడు. రాజాబాబు చెప్పిన ఐడియా నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఒక నర్సరీ చేస్తూ మనకి చెప్పిన చిట్కాల్లో కొంచెం ఎంతైనా వాస్తవం ఉంటుంది కదండి. అయితే ఇంక ఈ రోజు నుంచి నేనైతే ఎప్పుడు మొక్కలు వేసినా ఇలానే వేస్తానండి, మీరు కూడా ఇలానే వేయండి. చిన్న కవర్ అయితే అస్సలు కదపకూడదండి. మనం కొంచెం పెద్ద కవర్ అయితే కదిపినా పర్వాలేదు, మొక్కలు నాటుకుంటాయి. ఎందుకంటే అది ఇదివరకే ఒకసారి మార్చిన కవర్ కాబట్టి ఆ కింద మట్టి కదిలినా పర్వాలేదు, కానీ చిన్న సైజు కవర్ మాత్రం అస్సలు ఎప్పుడు కదపకండి. నేను నా అనుభవం కూడా నేను ఒకటి రెండు ఫెయిల్ అవ్వానండి మొక్కలు వేసినప్పుడు. అదే కారణం అని తెలిసింది. జీడిమాడి మొక్క వేశానండి, అదే కారణం అని తెలిసింది. ఇలాంటి పొరపాటు ఎవరు చేయకండి, చక్కగా వేసుకోండి. మన ఛానల్లో ఆ వీడియోలో నేను అతని నెంబర్ పెట్టాను, మీకు ఎవరికైనా కావాలంటే ఆ వీడియోలోకి వెళ్ళి చూసి అతనికి ఫోన్ చేసి ఆర్డర్ అయితే తీసుకోండి. మీరు వెళ్ళినా పర్వాలేదండి, మీరు కొనుక్కున్న మొక్కలతో కొన్ని ఆయుర్వేద మొక్కలను కూడా తెచ్చుకోవచ్చు. సరేనండి, ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. మా చిన్నారులందరికీ bye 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 bye.